అందరికీ నమస్తే అండి. వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ రాబోతోంది. దాదాపుగా 1,31,000 కోట్ల పెట్టుబడులు. ప్రపంచంలో ఇంత భారీ పెట్టుబడులతో ఎక్కడా కూడా డేటా సెంటర్ అనేది లేదు. ప్రపంచంలో అగ్రగామి సంస్థ అయిన గూగుల్ వైజాగ్లో అంత పెద్ద డేటా సెంటర్ పెట్టబోతుండటంతో మొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీన్ని అపోజ్ చేశారు. దీనివలన ఉద్యోగాలు రావు, ఇది ఒక గొడవను మాత్రమే, 300 మంది కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వరు, దీనికి కాపలాదారులు మాత్రమే, వాచ్మెన్ ఉద్యోగాలు మాత్రమే ఉంటాయని గుడివాడ అమర్నాథ్ గారు సాక్షాత్తు ప్రెస్ మీట్ పెట్టి మరీ 4-5 సార్లు చెప్పారు. వైసీపీ అఫీషియల్ మీడియా సాక్షిలో ఒక 4-5 రోజుల పాటు దీని మీద డిబేట్లు పెట్టారు. వైసీపీ ఛానళ్ళు చాలా వాటిల్లో అదే చెప్పారు, డేటా సెంటర్ అంటే ఇంతే, ఉద్యోగాలు రావు, దానివలన కాలుష్యం పెరుగుద్ది, విద్యుత్ కోతలు ఉంటాయని ప్రచారం చేశారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే, అసలు అక్కడ డేటా సెంటర్ రావడానికే మేం కారణం, మా క్రెడిట్ అదంతా కూడా, చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చోరీ చేస్తున్నారు, క్రెడిట్ చౌర్యం చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు దానిలో దిట్ట. అసలు 2020లో అదానీతో ఒప్పందం చేసుకున్నది మేము, 2023 మే నెలలో వైజాగ్లో అదానీ డేటా సెంటర్కి శంకుస్థాపన చేసింది నేను, కాబట్టి అక్కడ గూగుల్ డేటా సెంటర్ వస్తుందంటే అది వైసీపీయే కారణం, మా క్రెడిట్ చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నాడు, అతను క్రెడిట్ చోరీ చేస్తున్నాడు, మొదటి నుంచి అతను రాజకీయం అంతే అని జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి ప్రెస్ మీట్లో వ్యాఖ్యానించారు. నేను ఇక్కడ అసలు ఎవరి క్రెడిట్ ఎవరు చోరీ చేస్తున్నారు అనేది విత్ ప్రూఫ్స్తో చెప్తా, జరిగింది జరిగినట్టే చెప్తా. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడాన్ని నేను వ్యతిరేకించను, ఎందుకంటే ఆయన ఒక విపక్ష నేత కాబట్టి ప్రభుత్వం చేస్తున్న తప్పులను, ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపడం తప్పు కాదు. కానీ రాజకీయాల్లో పారదర్శకత, జవాబుదారీతనం ఉండాలి. ఇంకా ఎంతకాలం అబద్ధాలు చెప్పి పార్టీని పోషిస్తాం? ఇంకా ఎంతకాలం అబద్ధాలు చెప్పి మన వాళ్ళని గొర్రెలను చేస్తాం? మన వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేయకపోతే ఎలా? మన రాష్ట్ర ప్రజల్ని, మన పార్టీ నాయకుల్ని, మన అభిమానుల్ని మనం ఎడ్యుకేట్ చేయకపోతే ఎలా? సో ఏ పార్టీ అయినా ప్రెస్ మీట్లు పెట్టి ఇలా అబద్ధాలు చెప్తే మాత్రం మనం ఊరుకునే పరిస్థితి లేదు. సోషల్ మీడియాలో ఫేక్ పోస్టింగ్లు పెట్టినా సరే మనం రాజకీయాల్లో పారదర్శకత, జవాబుదారీతనం తీసుకురావడమే ముఖ్యమన్నమాట. ఒకసారి మీరు గూగుల్లోకి వెళ్ళి మీరే గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో ఏమని టైప్ చేస్తారంటే, పక్కన చూడండి, మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను, Adani data center, Adani data center with 70K crores అని పెట్టండి. ఎందుకంటే ఇక్కడ ఇలా నేను ఎందుకు చెప్పాను అనేది కూడా చెప్తా. 70K crore అని ఎందుకు పెట్టాలి అని మీకు డౌట్ రావచ్చు. అదానీ డేటా సెంటర్ అని కొడితే మీకు పాతయి కొత్తయి అన్నీ వస్తాయి. కానీ 70,000 కోట్ల బడ్జెట్తో అదానీ డేటా సెంటర్ అని మీరు గూగుల్లో టైప్ చేస్తే మీకు పక్కన నేషనల్ మీడియా లింక్స్ అన్నీ వస్తాయి చూడండి. ఇదేమి ఈనాడు, ఆంధ్రజ్యోతి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తరచూ ఏడిచే కమ్మ మీడియా కాదు, ఎల్లో మీడియా కాదు. మీరు అలా కొడితే ఫస్ట్ మీకు ఏఐలో వస్తుంది, అది ఎప్పుడు ఒప్పందం జరిగింది, ఎప్పుడు ఎంఓయూ జరిగింది అని. కింద ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక వార్త వచ్చింది, Andhra government signs MOU with Adani group for ₹70,000 crore data centre parks. చూశారు కదా. తర్వాత Adani to put ₹70,000 crore in Andhra Pradesh data centres. 2019 జనవరి, 2019 జనవరిలో ఎవరండి అధికారంలో ఉన్నది? Andhra CM Naidu lays foundation stone for Adani group's data centre in Vizag. 2019 ఫిబ్రవరి 15వ తేదీన దానికి శంకుస్థాపన చేశారు, ఫౌండేషన్ రాయి వేశారు. Adani group to invest 70,000 crore on data centres in Vizag. ఇవన్నీ కూడా నేషనల్ మీడియాలో, హిందూలోను, ఎకనామిక్ టైమ్స్లోను, టైమ్స్ నౌలోను, ఇండియన్ ఎక్స్ప్రెస్లోను వచ్చిన వార్తలే. అంటే 2019 జనవరిలోనే అప్పుడు ప్రభుత్వంలో అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారితో అదానీ గారు 70,000 కోట్ల పెట్టుబడితో వైజాగ్లో డేటా సెంటర్స్ పెట్టడానికి ఒప్పందం చేసుకున్నారు. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరూ కూడా గూగుల్లో సెర్చ్ చేయండి. ఇక్కడ ఒక చిన్న మెలిక కూడా ఉంది. కొంచెం కిందకు వస్తే, అదే సెర్చ్లో కాస్త కిందకు వస్తే మీకు 8వ లింక్ ఒకటి, 9వ లింక్ కనిపిస్తుంది. Adani group may downsize its investment on Vizag data centre, హిందూలో వచ్చిన ఆర్టికల్. ఇది ఎప్పుడు తెలుసా? 2019 నవంబర్ 11. దీన్ని అర్థం చేసుకోండి. 2019 జనవరి నెలలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 70,000 కోట్ల పెట్టుబడితో డేటా సెంటర్కి ఒప్పందం చేసుకున్నారు, ఎంఓయూ చేసుకున్నారు. ఫిబ్రవరి 15వ తేదీన శంకుస్థాపన కూడా చేశారు 70,000 కోట్లతో. 2019 మే నెలలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. సో 2019 నవంబర్లో అదే అదాని డేటా సెంటర్ బాబు బాబు మేము 70,000 కోట్ల పెట్టుబడులు పెట్టము, 20,000 కోట్లే పెడతాము అని చెప్పి downsize, Adani group may downsize its investment on Vizag data centre అని పెట్టారు. ఈ వార్త మీకు ఓపెన్ చేస్తే క్లియర్గా ఉంటుంది వార్త. 9 months after the stone was laid for the Adani group's ambitious data center and technology park in the city proposed at a cost of 70,000 crores, there is hectic speculations that infrastructure conglomerate will downsize its investment plan. So ఇదిగోండి, 70,000 కోట్ల పెట్టుబడులు అనుకున్నది కాస్త 3,000 కోట్లే అని చెప్పి ఇక్కడ రాశారు. 3,000 కోట్లు అని వచ్చింది. మీకు ఇప్పుడు Adani data centre in Vizag అని కొట్టండి. ఇప్పుడు నెక్స్ట్ మీరు గూగుల్లో ఏం పెడతారంటే Adani data centre in Vizag అని కొడితే మీకు 2022-23లో అంటే వైసీపీ హయాంలో వచ్చిన ఒప్పందాలు ఏంటి, అప్పుడు జరిగింది ఏంటి అనేది మీకు వార్త వస్తుంది.
అంటే నేను ఇక్కడ క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. అదానీ డేటా సెంటరు వైజాగ్కి రావడానికి కారణం బీజం వేసింది చంద్రబాబు నాయుడు గారు, శంకుస్థాపన చేసింది చంద్రబాబు నాయుడు గారు. సో క్రెడిట్ ఎవరిదండి జగన్మోహన్ రెడ్డి గారు? క్రెడిట్ ఎవరిదండి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు? సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే కదా ఒప్పందం జరిగింది. సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే కదా 70,000 కోట్ల పెట్టుబడి అన్నారు. సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే కదా శంకుస్థాపన చేశారు, అక్కడ ఫౌండేషన్ రాయి వేశారు. సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అదానీ గ్రూప్ ఎందుకు ఇన్వెస్ట్మెంట్స్ తగ్గించుకుంది ఇన్వెస్ట్మెంట్స్. బాబు బాబు మేము 70,000 కోట్లు పెట్టలేము, అంత మేము పెట్టము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో ఒప్పందం చేసుకొని 2023లో జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. అంటే దీనికి బీజం వేసింది, దీన్ని అంకురార్పణ చేసింది, ఇది ఆంధ్రప్రదేశ్కు రావడానికి కారణమైంది చంద్రబాబు నాయుడు గారు. సో అది అదానీ డేటా సెంటర్ కథ. అదంతా వదిలేసి మేము 2023లో శంకుస్థాపన చేసాం, మేము 2020లో ఒప్పందం చేసుకున్నాం. అసలు ఒప్పందం జరిగింది 2019 జనవరిలో, అసలు శంకుస్థాపన చేసింది 2019 ఫిబ్రవరిలో. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన శంకుస్థాపనలన్నీ కూడా గాలికి వెళ్ళిపోయినాయి. సో ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక అదానీ డేటా సెంటర్ పెట్టకుండా ఆ ప్లేస్లో గూగుల్ వాళ్ళ డేటా సెంటర్ పెడుతున్నారు. సో గూగుల్ వాళ్ళ డేటా సెంటర్ 1,31,000 కోట్ల పెట్టుబడులు. ఇక్కడ వైసీపీ ఎంత దొంగ రాజకీయం చేస్తుంది, ఎంత ఫేక్ రాజకీయం చేస్తుందంటే, మొదట వారం రోజులేమో అదంతా కూడా గొడవనే, అక్కడ పెద్దగా ఉద్యోగాలు రావు, అక్కడ కాలుష్యం పెరిగిపోద్ది అని గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడారు. అక్కడ అది ఉండదు, ఇది ఉండదు, వాచ్మెన్ ఉద్యోగాలు వస్తాయని సాక్షిలో వరుసపెట్టి డిబేట్లు పెట్టారు. కంటిన్యూగా సాక్షిలో 4-5 రోజులు డిబేట్లు వాయించారు రోజు ఆ కొమ్మినేని శ్రీనివాస్ గారు, ఈశ్వర్ గారు, వీళ్ళందరూ. నిన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారేమో అక్కడ డేటా సెంటర్ రావడానికి మేం కారణం, మాకు క్రెడిట్ వస్తుంది, డేటా సెంటర్ని మేమేమి వద్దని చెప్పట్లేదు, భవిష్యత్తు బాగుంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటే గుడివాడ అమర్నాథ్ గారు చెప్పింది వేరు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది వేరా? సాక్షి మీడియాలో వచ్చింది వేరు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది వేరా? ఎంత దొంగచాటు వ్యవహారమో చూడండి. ఎవరిది క్రెడిట్ చోరీ, ఎవరిది దొంగ రాజకీయం అనేది ఒకసారి అర్థం చేసుకోండి. సో అందుకే వీలైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టకపోవడం మంచిది. పెడితే మాత్రం ఖచ్చితంగా నిజాలు చెప్తే బెటర్. ఎందుకంటే రాష్ట్రంలో ఒకప్పుడు రాజకీయం ఉన్నట్టు లేదు. ఏదో 2019కి ముందు మీరు చెప్పే అబద్ధాలు చెల్లుబాటు అయ్యాయి, కానీ ఇప్పుడు చెల్లుబాటు అవ్వవు. జనాలకి నిజాలు తెలిసిపోతాయి. Thank you. Content అయిపోయిందండి. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ చూడండి. laddupallem.com. ఇది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే ఒక 15 మంది సాధారణ మధ్యతరగతి మహిళలు కలిపి IIMR Indian Institute of Millet Research అనే సెంటర్లో ట్రైనింగ్ తీసుకొని మంచి హెల్దీ ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్స్ తయారు చేసి అమ్ముతున్నారు. దీనిలో మిల్లెట్స్తో తయారు చేసిన లడ్డూలు ఉంటాయి అండ్ మిల్లెట్స్తో తయారు చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన లడ్డూలు, అలాగే జంతికలు, మురుగులు, కారపూస, పకోడా లాంటివి కూడా ఉంటాయి. అలాగే డ్రై ఫ్రూట్స్తో, నట్స్తో తయారు చేసిన లడ్డూలు, సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు, మఖానా వాటితో చేసిన లడ్డూలు కూడా ఉంటాయి. వీటితో పాటు ఇదే కాంబినేషన్లో మీకు ప్రోటీన్ పౌడర్స్ దొరుకుతాయి. అంటే పాలల్లో వేసుకొని కలుపుకొని తాగొచ్చు, వేడి నీళ్ళలో వేసుకొని కలుపుకొని తాగొచ్చు. మీకు హార్లిక్స్, బోర్న్విటా, బూస్ట్ కంటే ఇవి చాలా బెటర్ అనమాట. ప్రోటీన్ పౌడర్స్ కానీ, ఏబీసీ యాపిల్ బీట్రూట్ కాంబినేషన్లో ఉన్న పౌడర్ కానీ, యాపిల్ బీట్రూట్ క్యారెట్ కాంబినేషన్, అలాగే మొరింగ మునగాకు పౌడర్ కానీ, డేట్స్ డ్రై డేట్స్ పౌడర్ కానీ, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ ఇది చాలా బెటర్ అనమాట. సో వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, బుక్ చేయండి, లేదా 99978399994 నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.